దయగలిగినటువంటి మా యొక్క కన్న తండ్రి, మీ యొక్క అపారమైనటువంటి ప్రేమను బట్టి, కృపను బట్టి తండ్రి, సజీవ లెక్కలో మమ్మల్ని ఉంచి తండ్రి, భయంకరమైనటువంటి దినములలో మమ్మల్ని ఆయత్తపరుస్తూ మీ వాక్కులకు దగ్గర చేస్తూ మీరు మా కోసం పడుతున్నటువంటి త్యాగానికి వేలాది వందనాలు తెలియజేసుకుంటున్నాం తండ్రి. మీ మాటల ముందు మేము కూర్చున్నాము తండ్రి. వింటున్నటువంటి బిడ్డలందరూ నాయన ఎక్కడున్నప్పటికీ కూడా పెద్ద మనసుతో మీ మాటలను అర్థం చేసుకుని అపార్థానికి చోటివ్వక గొప్ప మనస్సుతో మీ వాక్కులకు దగ్గరే హృదయాలను మార్చుకొని మీరున్నటువంటి లోకానికి మేమందరము కూడా చేరే మహాభాగ్యాన్ని మా అందరికీ ప్రసాదింపచేయండి. మాట్లాడుతున్నటువంటి నాకు సమయోచితమైన జ్ఞానాన్ని ప్రసాదింపచేయండి. వింటున్నటువంటి బిడ్డలు కేవలం వినువారు మాత్రమే తమను తాము మోసపుచ్చుకోకుండా విన్న వాక్య ప్రకారంగా బ్రతికే మనఃపూర్వకమైనటువంటి భాగ్యాన్ని బిడ్డలందరికీ ప్రసాదింపచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామం పెట్టక ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చేరువచ్చినటువంటి దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనములు తెలియజేసుకుంటున్నాను క్రీస్తు పేర. చాలా విలువైనటువంటి మాటలు ప్రతి ఒక్కరూ మీ మీ బైబిళ్ళను విప్పి చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ప్రేమ దేవుని వారులారా, సంఘ సహవాసాన్ని మానుకుంటే జరిగే ప్రమాదాలు ఏంటి, అసలు బైబిల్ ఏం చెప్పింది, చాలా జాగ్రత్తగా ఆలోచిద్దాం. సమాజంలో జరిగే ప్రతి ప్రమాదాన్ని మనిషి ఊహించలేకపోవచ్చు. ఒక బైక్ ప్రమాదం ఉందనుకోండి, ఎప్పుడు జరుగుద్దో బైక్ ప్రమాదం అనేది ఎవరికి తెలియదు. అలాగే ఒక కారు ప్రమాదం ఉందంటే ఆ ప్రమాదం ఎప్పుడు జరుగుతుంది అన్నది కూడా ఎవరికి తెలియలేదు, తెలియదు కూడా. అలాగే ప్రకృతిలో నుంచి కొన్ని ప్రమాదాలు వస్తూ ఉంటాయి. సడన్గా సైక్లోన్ అని ఎన్నో రకాలైనటువంటి విపత్తులు జరుగుతూ ఉంటాయి ప్రకృతిలో నుంచి. అప్పటి వరకు వాతావరణం బాగానే ఉంటుంది. సడన్గా మనం ఏదైనా పనుల్లో, పంట పనులలో మరి నిమగ్నమైనప్పుడు సడన్గా ప్రకృతి ఎదురు తిరుగుతూ ఉంటుంది. ఆ ఎదురు తిరిగేటటువంటి పరిస్థితులు కూడా ఎవరు గెస్ చేయలేరు, ఊహించలేరు కూడా. ఏదేమైనప్పటికీ కూడా కొన్నిటిని ఇలా జరుగుతాయని ప్రభుత్వం వారు కూడా ఊహించి వెహికల్స్ ప్రమాదానికి హెల్మెట్ పెట్టుకోవాలని, కారు ప్రమాదానికి సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, ఇలా ప్రమాదాలు జరుగుతున్నాయని వీటిని పాటించండి, కొంతవరకైనా మనం వీటిని మనుషులను చనిపోకుండా కొంతమందినైనా ఆపగలమనేటటువంటి ప్రయత్నాలు ప్రభుత్వాలు కూడా చేస్తున్నాయి, రోడ్డు నిబంధనలు పాటించండి అని కూడా. ఏదేమైనప్పటికీ కూడా ఇవి పాటిస్తే కొంతవరకు బెటర్గా ఉంటుంది. అప్పుడప్పుడు అంటూ ఉంటారు, హెల్మెట్ పెట్టుకుని ఉంటే ఈరోజు ఆ తలగా దెబ్బ తగ్గలేదు కాదు, కొంతవరకు బతికుండేవాడు అని. అది పెట్టుకోకపోవటం వల్లే ప్రమాదానికి గురయ్యారు అని అంటూ ఉంటారు.
ప్రభుత్వపు వారు చేసినటువంటి హెచ్చరికల్ని మనము పాటిస్తే కొంతవరకు బయటపడగలుగుతాం, పాటించకపోతే ప్రమాదానికి గురవుతామని ఒకటి అర్థమవుతుంది. ఇది అర్థమైతే ప్రియమైన దేవుని వారులారా, ప్రభుత్వం చెప్పిన హెచ్చరికలే మనం పాటిస్తున్నప్పుడు మరి ప్రభు చెప్పినటువంటి హెచ్చరికలేంటి? సంఘ సహవాసాన్ని మానుకుంటే ప్రభులు వారు చెప్పినటువంటి హెచ్చరిక ఏంటి? ఇది మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి ఉదయకాలంలో. వెళ్ళిపోదాం ప్రియమైన దేవుని వారులారా బైబిల్లోనికి. పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ప్రతి వంశ వచనాన్ని కూలంకుషముగా ఆలోచిద్దాం ప్రియమైన దేవుని వారులారా. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయం ఏడవ వచనాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము ఏడవ వచనం.
విశ్వాసమును బట్టి నోవాహు
విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి, ఆ పదాలు గమనించాలి, దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను.
అది వరకు చూడని దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడు భయభక్తులు తన ఇంటి వారి రక్షణ కొరకు
బాగా గమనించాలి ప్రియమైన దేవుని వారులారా, అది వరకు చూడని సంగతులను గూర్చి నోవహు దేవుని చేత హెచ్చరింపబడ్డాడంట. అది వరకు ఎప్పుడు జలప్రలయం అనేది ఎవరికి తెలియదు ప్రపంచవ్యాప్తంగా. ఇలా జలప్రలయం రాబోతుందని దేవుడు చెప్పినటువంటి హెచ్చరికను నోవహు తలదించాడు, తల వంచాడు, హెచ్చరింపబడ్డాడు హెచ్చరింపబడ్డాడు. చెప్పాడు దేవుడు, ప్రపంచ పరిస్థితి ఏమీ బాగోలేదు నాయన, వారు తినటానికి అలవాటు పడ్డారు, ఇండ్లు కట్టుకోవటానికి అలవాటు పడ్డారు, పెండ్లి చేసుకోవటానికి అలవాటు పడ్డారు, నారు నాటుకోవటానికి అలవాటు పడ్డారు. కానీ అన్నిటికీ అలవాటు పడ్డటువంటి ప్రజలు జన్మనిచ్చిన దేవుణ్ణి మర్చిపోయారు నాయన. కనీసం నువ్వైనా కూడా నా మాటను స్వీకరించి నా మాటని యొక్క హృదయంలో హత్తుకొని ఒక ఓడను కానీ నువ్వు సిద్ధం చేసుకోగలిగితే ఆ రాబోయేటటువంటి జలప్రళయాన్ని నువ్వు తప్పించుకుని నీ కుటుంబాన్ని నువ్వు రక్షించుకోగలవు అని దేవుడి చేత హెచ్చరింపబడ్డాడు. ఒక పక్క ప్రపంచపు పరిస్థితి, మానవ జాతి పరిస్థితిని చెప్తున్నాడు, నీ కుటుంబాన్ని ఎలా రక్షించుకోవాలో అని ఒక క్లూ కూడా ఇస్తున్నాడు ఓడ ద్వారా. అలా ప్రజలందరూ ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళలో నిమగ్నమైపోతూ ఉంటే దేవుడు అది గమనించి ఎంత బాధపడ్డాడు అంటే మనందరికీ తెలిసినటువంటి మాట ఆదికాండము ఆరో అధ్యాయము ఆదికాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం ప్రేమైన దేవుని వల్ల.
ఆదికాండము ఆరో అధ్యాయము ఐదవ వచనం.
నరుల చెడుతనం భూమి మీద
నరుల చెడుతనము భూమి మీద గొప్పదైపోయిందంట. ప్రియమైన దేవుని వారలారా, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు గొప్పదని అన్నది చూడండి. చెడుతనంలో గొప్పవారు అయిపోయారని దేవుడు చాలా బాధపడుతున్నాడు, చాలా బాధపడిపోతున్నాడు. గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహ అంతయు కేవలము ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూసి నిజంగా సంతాప పడిపోతున్నాడు.
వారి హృదయం యొక్క తలంపులు ఎల్లప్పుడూ
ప్రియమైన దేవుని వారలారా, ఏమండి, నా కొడుకు చదువుల్లో గొప్పవాడని చాలా మంది ఫీల్ అవుతూ ఉంటారు. నా భర్త ఆస్తులు సంపాదించటంలో సంపాదించటంలో గొప్పవాడైపోయాడు, ఏది పట్టుకున్నా కూడా బంగారం అయిపోతుందని భార్య అప్పుడప్పుడు ఫీల్ అవుతూ ఉంటుంది భర్త గురించి, సంపాదించటంలో గొప్పవాడైపోయాడు అని. అది స్టేట్ ర్యాంక్ కానీ ఏమండి ఏదో ఒకటి గొప్ప కాలేజీ లెవెల్ నుంచి యూనివర్సిటీ లెవెల్ నుంచి అన్నింటిలోనూ నా పిల్లవాడు, నా కుమారుడు, నా కుమార్తె ర్యాంక్ కొట్టడంలో గొప్పోళ్ళు అయిపోయారని బిడ్డలను గురించి తల్లిదండ్రులు ఫీల్ అవుతూ ఉంటారు అప్పుడప్పుడు. ప్రపంచంలో ఉన్నటువంటి కుటుంబ పరిస్థితి ఎలా ఉంటే ప్రపంచాన్ని కలిగించినటువంటి దేవుడు నరులను చేసినందుకు ఆయన సంతాపడిపోతున్నాడు అండి. ఆరో వచనం చూడండి కింద, నా పిల్లలు చెడుతనంలో గొప్పోళ్ళు అయ్యారు అంటున్నాడు అండి. మీరు పాయింట్ గమనించాలి. దేంట్లో గొప్పోళ్ళు అయ్యారంట?
చెడుతనం.
చెడుతనంలో గొప్పోళ్ళు అయిపోయారంట. తండ్రి బాధను అర్థం చేసుకున్న కుమారులుగా ఎవరు లేరు లోకంలో. ఇది గమనించినటువంటి దేవుడు ఆరో వచనంలో తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకున్నాడంటండి. ఏమండి, నిజంగా దేవుడు నొచ్చుకోవటం అంటే మామూలు విషయం కాదు. దేవుడికే నొప్పి కలిగింది, దేవునికే గుండెలో నొప్పి కలిగించింది మానవ జాతి. తన బిడ్డలే నొప్పి కలిగించే పరిస్థితి తీసుకొచ్చారు. తన చెడుతనాన్ని బట్టి దేవుడు హృదయంలో నొచ్చుకుని సంతాపపడ్డాడు. కనుక ఇక దేవుడు కూడా డిస్కస్ చేయదలుచుకోలేదు. పై వచనాలకు వెళ్తే మూడో వచనంలో, అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వాదించదు, వాదించదు అని చూడు. నా ఆత్మ ఎల్లప్పుడూ నరులతో వాదించదు,
వారు తమ అక్రమ విషయం
వారు తమ అక్రమ విషయములలో నరమాత్రులై ఉన్నారు, నరమాత్రులై ఉన్నారు అని. అయినను వారి దినములు నూట ఇరవై ఐదు ఏండ్లగేను. అలా ఆయుష్ కూడా తగ్గించడం జరిగింది. ప్రియమైన దేవుని వల్ల దేవుడికి బాధ కలిగింది. నోవహు గారు వెళ్ళాడు, ప్రకటన చేస్తున్నాడు. ఇల్లు కట్టుకునే వారు కట్టుకుంటున్నారు, నారు నాటుకునే వాళ్ళు నాటు నాటుకుంటున్నారు, పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు చేసేసుకుంటున్నారు. ఒక పక్క నోవహు గారు వెళ్ళి ప్రకటన కూడా చేస్తున్నాడు, జలప్రళయం రాబోతుందని, జలప్రళయం రాబోతుందని.
మీరందరూ మీరందరూ ఓడను కట్టుకొని ఇగో కట్టుకోమని దేవుడు చెప్పాడు, మీరు కూడా హెల్ప్ చేయండి, అందరం కలిసి ఓడ కట్టేద్దాం, హ్యాపీగా ఓడలోనికి వెళ్ళిపోదాం అని అంటే కూడా రక్షింపబడతారని వందేళ్లు ప్రకటన చేశారు. హెచ్చరిక చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. వందేళ్ల ప్రకటన అండి, నిజంగా వందేళ్ల ప్రకటన అంటే మామూలు విషయం కాదండి. సింగిల్గా ఏకాకిగా వందేళ్లు ప్రకటన చేస్తూనే ఉన్నాడు, జలప్రళయం రాబోతుంది, రాబోతుంది, రాబోతుందని. నిజంగా వందేళ్లు ఎదురు చూశాడండి వస్తారని దేవుడి పిల్లలు. ఆ మొదటి ప్రకటన రోజే వచ్చింటే అందరూ నాశనం అయిపోతారని దేవుడు బాధపడి ఆలోచన చేసి సంతాపం నొందినప్పటికీ కూడా దేవుడు నిజంగా వందేళ్ళు ఎదురు చూశాడు. ఇంకా వందేళ్లు ప్రకటన చేశాడు, హెచ్చరిక చేశాడు, కానీ వాళ్ళ యొక్క హృదయాలు మాత్రం కరగలేదండి. వారి హృదయాలు కరగలేదు. వందేళ్ళు చెప్పినా కరగలేదా? వందేళ్ళు కాదు, రెండు వందల ఏళ్ళు చెప్పినా కూడా కరిగే పరిస్థితిలో మానవ జాతి లేదు ఈరోజు. అయినప్పటికీ కూడా దేవుడు నోవహు గారి ద్వారా ఒకవైపు ఓడను కడుతూనే ఉన్నాడు, ఒకవైపు హెచ్చరిక చేస్తూనే ఉన్నాడు. వందేళ్ళు ఓడను కడుతూనే ఉన్నాడు, హెచ్చరిక చేస్తూనే ఉన్నాడు. ఏమండి, హెచ్చరికను పాటించినందుకు అందరూ జల సమాధి అయిపోయారు. దేన్ని పాటించినందుకు? హెచ్చరికను పాటించినందుకు. ఒకనాడు నోవహు గారితో కూడా హెచ్చరిక చేయబడ్డాడు దేవుడి చేత. హెబ్రీ పత్రికలో అదే చదివే మనం. ఇదే హెచ్చరిక, మొదటి హెచ్చరికకే సరెండర్ అయిపోయాడు నోవహు గారు హెబ్రీ పత్రికలో. ఒక్కసారికే. మరి వందేళ్లు హెచ్చరిక చేసిన కూడా ఎవరు మారే పరిస్థితిలో లేరు. ప్రియమైన దేవుని వారులారా, ఎవరి హృదయాలు కూడా కరగలేదంట, కరగలేదంట. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము మత్తయి గారు ఏం చెప్తున్నాడో చూడండి, ఇలా తెలియచేస్తున్నాడు సమాజాన్ని గురించి. ఆ రోజు జరిగిన సమాజాన్ని గురించి ఈనాటి ప్రజలకు తెలియచేస్తున్నాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము, అందరూ జల సమాధి అయిపోయారు. ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం, ఇరవై నాలుగు ముప్పై తొమ్మిది.
జలప్రళయము వచ్చి
జల ప్రళయము వందేళ్లు హెచ్చరిక చేయబడ్డ తర్వాత వస్తుంది వస్తుంది అన్నాడు, వచ్చేసిందండి ఆల్రెడీ. జల ప్రళయము వచ్చి అందరినీ కొట్టుకొని పోవు వరకు, అందరా? అందరు అందరు ఓన్లీ నోవహు గారి ఫ్యామిలీ తప్ప ప్రపంచంలో అందరూ జల ప్రళయం వచ్చి అందరూ కొట్టుకొని పోవు వరకు ఎరుగకపోయిరి, ఎరుగకపోయిరి. వందేళ్ళు చెప్పినా కూడా ఎరగలేదంటండి. మైండ్కి కనెక్ట్ అవ్వలేదంట, మైండ్కి కనెక్ట్ అవ్వట్లేదు. అదే ఏళ్ళు ఇప్పటి వరకు మనం గమనించిన కూడా డెబ్బై ఎనభై ఏళ్ళు బ్రతికినప్పటికీ కూడా ఈ డెబ్బై ఎనభైలో దేవుణ్ణి రుచి చూడకుండానే సమాధుల్లోనికి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు నేడున్న పరిస్థితుల్లో కూడా మీరు గమనించగలిగితే. ఏమండి, మళ్ళీ చదవండి అన్నమాట ముప్పై తొమ్మిదో వచనం.
జలప్రళయం
జలప్రళయము వచ్చి అందరినీ కొట్టుకొని పోవు వరకు ఎరుగకపోయిరి, ఎరుగకపోయిరి, ఎరుగకపోయిరి. అలాగుననే మనుష్య కుమారుని రాకడ కూడా ఉంటుంది. సేమ్ అదే జరుగుతుంది ఈరోజు కూడా. ఇప్పుడు మనకి హెచ్చరిక ఏంటి? ప్రభు రాబోతున్నాడు, ప్రభు రాబోతున్నాడు, రెండవ రాకడ రాబోతుందని మన యొక్క జీవితంలో హెచ్చరికలు ఏమండి జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ప్రతి సదస్సులో జరుగుతూనే ఉన్నాయి. అయినా ఏమి ఇల్లు సర్దుకునే పరిస్థితులు లేవు మనం మనం కూడా ఈరోజు. దేవుడు ప్రమాదానికి ముందు హెచ్చరికను జారీ చేస్తాడనమాట. చూసారా? వాళ్ళకి హెచ్చరిక ఏంటి? జలప్రళయం రాబోతుందని వారికి హెచ్చరిక. మనకి హెచ్చరిక ఏంటి ఇప్పుడు? మనుష్య కుమారుడు రాబోతున్నాడు, ఈ లోకం అంతమైపోతుంది. మనకి హెచ్చరికే, మనకి ప్రమాదమే. రెండు ప్రమాదాలు ఉన్నాయి. ఆల్రెడీ జరిగిపోయిన ప్రమాదం, ఆ ప్రమాదం గురించి హెచ్చరిక చేసిన ఎవరు కూడా, వందేళ్ల హెచ్చరిక చేసినా ఎవరు కూడా మారలేదు. నెక్స్ట్ మనకి కూడా ప్రమాదం ఉంది, ఈ లోకం అంతమైపోతుంది, మన యొక్క బతుకులు కూడా నాశనం అయిపోతున్నాయి రోజు. అయినా కూడా మార్పు లేని పరిస్థితిలో ఉంది హెచ్చరికలు జారీ చేస్తున్నా కూడా. ఏమండి, సంఘ సహవాసాన్ని మానుకుంటే, ఏమండి ఇది గమనించినటువంటి దేవుడు సంఘ సహవాసాన్ని మానుకుంటే జరిగే ప్రమాదాలు కూడా నీకు తెలియాలంటున్నాడు. ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా వినాలి అంటున్నాడు. వినకపోతే వదలుడని కూడా నీకు తెలియాలి. వినాల్సిందే, నువ్వు పాటించాల్సిందే. వినకపోతే నీకే నష్టం. ఓడ కట్టాల్సిందే, ఓడ ఎక్కాల్సిందే, ఎక్కితే మీకే మంచిది. నోవు చిత్తం ప్రభు అన్నాడు మొదటి హెచ్చరికే. మిగతా వాళ్ళు ఇల్లు కట్టుకొనుచు, నారు నాటుచు, పెళ్లికిచ్చుకొనుచు, పెళ్లికి ఇయ్యబడుచు ఉండిపోయి మునిగిపోతూ జలప్రళయం వచ్చి కొట్టుకుని పోయేంత వరకు కూడా వాళ్ళకి హెచ్చరికని ఖాతరు చేయలేదు, ఖాతరు చేయలేదు. మనకు కూడా ఇప్పుడు ప్రమాదం ఉంది. రాకడ రాబోతుంది, సంఘ సహవాసంలో జాగ్రత్త. రాకడ రాబోతుంది, సంఘ సహవాసాన్ని మానుకుంటున్నావేమో జాగ్రత్త. ప్రమాదం హెచ్చరిక. ఆ హెచ్చరిక ఏంటో నీకు తెలియాలి. వందేళ్ల ప్రకటనలో ఏం చెప్పాడు నోవహు గారు, వాళ్ళు విన్నారు. సంఘ సహవాసాన్ని మానుకుంటే జరిగే ప్రమాదాలు ఏంటి, ప్రభువు రాబోతున్నాడు అన్నటువంటి హెచ్చరికలో మనమేమి వినాలో ఇప్పుడు మనం బైబిల్లోనికి వెళ్ళి చాలా జాగ్రత్తగా వినాలి. ప్రియమైన దేవుని వార్లారా, మనకి ఏం హెచ్చరిక చేస్తున్నాడు? ప్రమాదం అయితే ఉంది. ఏంటి, ఎందుకు, ఆ ప్రమాదంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది, దానికి నువ్వేమన్నా సర్దుకోవాల్సింది ఏమైనా ఉన్నాయా? బైబిల్లోకి వెళ్ళి చూద్దాం. యెహెజ్కేలు గ్రంథము, యెహెజ్కేలు గ్రంథము, యెహెజ్కేలు గ్రంథము మూడవ అధ్యాయం. చాలా జాగ్రత్తగా వినాలి. ప్రమాదం అయితే ఉందని ఒకటి అర్థమైంది. ముందు ప్రమాదం ఉందని తెలియచేసినా కూడా వాళ్ళు సర్దుకోకపోవటం వల్ల జీవితాలే నేలమట్టమైపోయి జల సమాధమైనట్టుగా ఒకటి కనిపిస్తున్నప్పుడు, అంటే దేవుడు ఏదైనా ఒక ప్రమాదాన్ని, ఒక నాశనాన్ని చేయబోయే ముందు ఏం చేస్తాడనమాట?
హెచ్చరిక చేస్తాడు, హెచ్చరిక చేస్తాడు. హెచ్చరికకు తల వంచితే అదృష్టవంతుడు. తల వంచక తల దించక నా ఇష్టమని ఒకవేళ ఆలోచన చేస్తే ఆనాడు జలప్రళయంలో జల సమాధి అయిపోయారు, రేపు ఏమండి అగ్నిమయం అయిపోతాం మనం. ఎందుకంటే ఈ లోకాన్ని అగ్నితో కాల్చేస్తాను కదా, అగ్నిమయం అయిపోతాం, తగలబడిపోతాం. వద్దు ప్రియమైన దేవుని వారులారా, కొద్దిగా పెద్ద మనసు చేసుకుని ఆలోచన చేద్దాం. సంఘ సహవాసాన్ని మానుకుంటే ఎలాంటి ప్రమాదం ఉందో, మనుష్య కుమారుడు రాకడక ముందు నువ్వు సంఘములో ఉండి ఉండాలి, సంఘ సహవాసంలో ఉండి ఉండాలి, లేకపోతే ప్రమాదం ఉంది. యెహెజ్కేలు గ్రంథము మూడవ అధ్యాయం చూద్దాం. ఒక్కొక్కటిగా బైబిల్లోకి వెళ్ళి మనం ప్రతి ఆ వచనాన్ని మనం పరిశీలిద్దాం. ప్రియమైన దేవుని వారులారా, ప్రతి వచనాన్ని మీరు రాసుకోండి, ధ్యానించండి, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మూడవ అధ్యాయం మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు చదువుకుందాం. నేను చదువుతున్నాను, చాలా జాగ్రత్తగా ఉన్నారు. మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు యెహెజ్కేలు గ్రంథము. ఆ ఏడు దినములు జరిగిన తర్వాత యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చారు యెహెజ్కేలు గారికి. నరపుత్రుడా, యెహెజ్కేలు గారితో దేవుడు మాట్లాడుతున్నాడు. నరపుత్రుడా, ఇశ్రాయేలీయులకు కావలిగా నేను నిన్ను నియమించి ఉన్నాను. ఎవరికి? ఎవరు కావలిగా?
ఇశ్రాయేలు.
ఇశ్రాయేలీయులు అనగా నా బిడ్డలు. కావలిగా నేను నిన్ను నియమించున్నాను. కాబట్టి నీవు నా నోటి మాట ఆలకించి నేను చెప్పిన దాన్ని బట్టి వారిని హెచ్చరిక చేయుము. ఇశ్రాయేలీయులకి హెచ్చరిక హెచ్చరిక చేయము, నేను చెప్పిన దాన్ని బట్టి వారికి హెచ్చరిక చేయము. యెహెజ్కేలు నా కుమారుడా, ఈ లోకం భయంకరంగా ఉంది అని మనుషుల గురించి చెప్తున్నటువంటి మాట ఇది. లోకం అంటే భయంకరంగా ఉంది నాయన, నా పక్షాన నా మాటను తీసుకెళ్ళి వాళ్ళకి హెచ్చరిక చేయి, హెచ్చరిక చేయి. ఏంటి ఆ హెచ్చరిక? ఏంటి ఆ హెచ్చరిక? ఏంటి ఆ హెచ్చరిక? అసలు సమాజం పరిస్థితి ఎలా ఉందో కూడా తెలియాలి. ఎందుకంటే లోకం భయంకరంగా ఉందని చెప్పాడు కదా. ఆ రోజు జలప్రళయానికి ముందు లోకం ఏ పరిస్థితిలో ఉంది? ఇల్లు కట్టుకొనొచ్చు, నారు నాటుచు, పెండ్లికిచ్చుచు, పెండ్లికి ఇవ్వబడుతూ ఉన్నది. రైట్, బాగుంది. మరి యెహెజ్కేలు గారి కాలానికి ఇశ్రాయేలీయుల పరిస్థితి ఎలా ఉంది? ప్రమాద హెచ్చరిక ఒకటి జారీ చేయబోతుంది. మరి ఆనాటి సంఘ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూద్దాం. రెండవ అధ్యాయంలోకి రండి. మూడవ అధ్యాయంలోనేమో హెచ్చరిక జారీ చేయమన్నాడు. రైట్, రెండవ అధ్యాయంలోనికి రండి. పక్కనే రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూద్దాం. అసలు ప్రజలు ఎలా ఉన్నారో చూడండి.
నరపుత్రుడా, నీవు బ్రహ్మదండ్రి ముండ్ల
నరపుత్రుడా, నీవు బ్రహ్మదండ్లి చెట్లలోను ముండ్ల తుప్పలలోను తిరుగుచున్నావు, తేళ్ల మధ్య నివసించుచున్నావు.
తేళ్ల మధ్య అయినను ఆ జనులకు భయపడి వారి మాటలకు వారు తిరుగుబాటు వారికి భయపడక.
అయినను ఆ జనులకు భయపడకుము, వారి మాటలకు భయపడకుము, వారు తిరుగుబాటు చేయువారు వారికి భయపడకుము, భయపడకుము. ఏమంటే అంత భయంకరమైనటువంటి పరిస్థితిలో సమాజం సమాజం ఉంది. అలాంటి వారి మధ్య నువ్వు నివసిస్తున్నావు యెహెజ్కేలు. ఎలాంటి వారి మధ్య? ముండ్ల కంప వంటి వాడంట. మనిషి ఎలా అయిపోయాడు? ముండ్ల కంప ఎలా ఉంటుందో తెలుసు కదండి. ముండ్ల కంప దగ్గరికి ఎవరైనా వెళ్తారండి?
ఏమండి, తుమ్ము ముళ్ళు, చీకు ముళ్ళు ఉంటాయి కదండి. అసలు ఆ కంప దగ్గరికి ఎవరు వెళ్ళరు కదండి. మనిషి అంట ముండ్ల కంపవాడిలాగా తయారయ్యాడంట. బ్రహ్మదండి చెట్టు తెలుసు కదండి, అసలు ముళ్ళే సరిగా కనపడవు, కానీ ఏది పట్టుకున్నా ఆ ప్రెమిసెస్లోకి వెళితే చాలు, అమ్మో అసలు భయంకరమైనటువంటి ముళ్ళు అవి. మనిషి బ్రహ్మదండి చెట్ల వంటి వాడిగా, ఏమంటే ముళ్ళ కంపవాడిగా, తేళ్ల వంటి వాడిగా, ఎప్పుడు ఎప్పుడు తేలు లాంటి విషం విషపు ఆలోచనలతో ఉన్నటువంటి వాడిగా, అంత భయంకరమైనటువంటి మనుషుల మధ్య ఇప్పుడు యెహెజ్కేలు గారు నివసిస్తున్నారు. ఇలాంటి వారి మధ్యకు వెళ్ళి నా తరపున వారిని హెచ్చరిక చేయాలి. ఏమండి, నా తరపున నీవు వెళ్ళి వారికి హెచ్చరిక చేయాలి, నా తరపున వెళ్ళి హెచ్చరిక చేయాలి. ఇప్పుడు ఏమండి, వాళ్ళు ఏమన్నా మామూలుగా మామూలు వాళ్ళ భయంకరంగా ఉన్నారు. వెళితే ముళ్ళు, వెళితే బ్రహ్మదండు చెట్లు, వెళితే తేళ్ళు స్వభావం, వెళితే విషపు ఆలోచనలు. ఇలాంటి వారి మధ్యకు నువ్వు వెళ్ళి నా పక్షమున నా తరపున వెళ్ళి నువ్వు హెచ్చరిక చేయాలి. ఏమని చేయాలి? వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమని చేయాలి? మళ్ళీ మూడో అధ్యాయంలోకి రండి. మూడో అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూడండి. పదహారు పదిహేడు చదివి హెచ్చరిక చేయమని. పద్దెనిమిదవ వచనం ఏమని చేయాలి? ఆ హెచ్చరిక ఏం ఏమని చేయాలి చూడండి.
అవశ్యముగా
ఆవశ్యకముగా అంటే ఇంకేమాత్రం ఆలస్యం ఏమీ లేదు, శీఘ్రముగా అని, వెంటనే అని, ఆవశ్యకముగా, ఖచ్చితముగా అని.
నీవు
నీవు మరణమవుదు అని నేను, నువ్వు ఖచ్చితంగా నువ్వు మరణిస్తావు, మరణమవుదు అని నేను దుర్మార్గుని గురించి ఆజ్ఞయగా నీవు అతనిని హెచ్చరిక చేయకయో. ఏం చేయాలి? నువ్వు వెళ్ళి ఆవశ్యకమా నువ్వు మరణమవుతావు, నేను దుర్మార్గుని గురించి ఆజ్ఞయ్యగా నీవు అతనికి హెచ్చరిక చేయి. హెచ్చరిక చేయి. ఏమని? ఒక దుర్మార్గునికి నువ్వు హెచ్చరిక చేయాలి. ఇంకా నువ్వు నీ ప్రవర్తన మార్చుకొనకపోతే, అదే ఉంది చూడండి, అతడు జీవించినట్లు తన దుర్మార్గుని దుర్మార్గతను విడిచి పెట్టవలనని వారిని హెచ్చరిక చేయకయు నుండిన ఎడల ఆ దుర్మార్గుడు తాను చేసిన దోషమును బట్టి మరణమవును గాని అతని రక్తమును గురించి నిన్ను ఉత్తరవాదిగా ఉంచుదును ఎంచుదును. ఏం చెప్తున్నాడంటే, యెహెజ్కేలు నువ్వు వెళ్ళి ఇలాంటి వారి మధ్యకు నువ్వు వెళ్ళి నువ్వు ఖచ్చితంగా నువ్వు మరణిస్తావు. ఈ మరణించే లోపే ఈ దుర్మార్గతను నువ్వు వదిలిపెట్టే, ప్రవర్తనను దిద్దుకో, ప్రవర్తనను మార్చుకో, నీ క్రియలు మార్చుకో. మార్చుకోకుండా ఇంకా నువ్వు బ్రతుకుతుండే ఆవశ్యకముగా ఖచ్చితంగా మరణిస్తావు. నువ్వు ప్రకటించు. వాళ్ళ మధ్యకి వెళ్ళి వాళ్ళ మధ్యకి వెళ్ళి ప్రకటిస్తామని చెప్పన్నాడు. తను దుర్మార్గతను విడిచిపెట్టవలని వారికి హెచ్చరిక చెయ్యి అంటున్నాడు. మరణమవుతావు, మరణమవుతావు, నువ్వు హెచ్చరిక చెయ్యి. ఒకవేళ నువ్వు చేయలేదనుకో, వాళ్ళు చనిపోతే వాళ్ళ రక్తమును గురించి రేపు నిన్ను అడుగుతారు, చెప్పేవా లేదా? వారి రక్తమును గురించి నిన్ను ఉత్తరవాదిగా ఎంచుదును అంటున్నాడు. చూడండి, అడుగుతాను అంటున్నాడు. పంతొమ్మిది ఇరవై వచనాలు కూడా. అయితే నీవు ఆ దుర్మార్గుని హెచ్చరిక చేయగా అతడు తన దుర్మార్గత నుండి దుష్క్రియల నుండి మర మరలని ఎడల అతడు తన దోషమును బట్టి మరణమవును గాని.
నీవు ఆత్మను తప్పించుకొందువు. వాడు మార్చుకోకపోతే వాడు మట్టుకు వాడు చావు వాడు చస్తాడు. కానీ నువ్వు ఖచ్చితంగా నువ్వు వాళ్ళకి హెచ్చరిక చేయాలి. అలా చేస్తే నీ మట్టుకు నువ్వు కాపాడుకోబడతావు అంటున్నాడు చూడండి. నీవు ఆత్మను తప్పించుకొందువు. నీవు అంటే బ్రాకెట్లో ఆత్మ, ఆత్మను నరకానికి వెళ్ళకుండా తప్పించుకుంటావా యెహెజ్కేలు అని అంటున్నాడు. ఇరవై వచనం. మరియు నీతి గలవాడు తన నీతిని విడిచి దుర్నీతిని అనుసరించినందున నేను అతని ముందర అభ్యంతరము పెట్టగా అతడు మరణమవును గాని నీవు అతనిని హెచ్చరిక చేయని ఎడల పూర్వము తాను చేసిన నీతి జ్ఞాపకమును రాకుండా అతడు తన దోషములు బట్టి మరణమవును. అయితే అతని ప్రాణముల విషయంలో నిన్ను ఉత్తరవాదిగా ఎంచెదను. చాలా జాగ్రత్తగా జాగ్రత్త చెప్పాడు. నువ్వు నీ మట్టుకు నువ్వు రక్షించుకోవాలంటే ఖచ్చితంగా వెళ్ళి అలాంటి వారి మధ్య నువ్వు హెచ్చరిక చేయాలి చేయాలి అని అంటున్నాడు. ప్రియమైన దేవుని వారలారా, హెచ్చరిక చేయకపోతే ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది? నరకానికి వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అని చెప్పమన్నాడు. హెచ్చరిక ద్వారా బ్రతుకుని మార్చుకుంటే ఏ ఏమవుతుందో కూడా యెహెజ్కేలు గారి ద్వారా దేవుడు ముందుగానే తెలియజేశాడు. ఆ కాలాన్ని ఇశ్రాయేలీయులకి తెలియజేశాడు. అంటే దుర్మార్గతను చెడు కార్యములను మానుకో, లేదా భయంకరమైనటువంటి మరణానికి వేదనను రుచి చూస్తావు, ఆత్మకు ముప్పు ఉంది నాయనా అని నువ్వు హెచ్చరిక చేయి. యెహెజ్కేలు అంటున్నాడు చూడు, హెచ్చరిక చేయమంటున్నాడు. హెచ్చరికను వాళ్ళు లెక్క చేయాలి. ఎందుకంటే చెప్తుంది ఎవరు? చెప్తుంది యెహెజ్కేలు గారు అనుకుంటే పొరపాటు. చెప్తుంది ఎవరో తెలుసా అండి? చెప్తుంది ఎవరో తెలుసా? చెప్తుంది యెహెజ్కేలు గారే. కానీ యెహెజ్కేలు గారితో మాట్లాడిస్తుంది ఎవరో తెలుసా? దేవుడు. ఒకసారి చూస్తారా? ఇదే యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము. ఇదే యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ముప్పై మూడు ఏడు చాలా జాగ్రత్తగా చూడాలి.
నరపుత్రుడా, నేను నిన్ను ఇశ్రాయేలీయులకు కావలిగా
నరపుత్రుడా, నేను నిన్ను ఇశ్రాయేలీయులకు కావలి వానిగా నియమించి ఉన్నాను గనుక, ఈ పదం మీరు అండర్లైన్ చేసుకోవాలి.
గనుక
నీవు నా నోటి మాటను విని, నీవు నా నోటి మాటను విని నాకు ప్రతిగా, నాకు ప్రతిగా వానిని హెచ్చరిక చేయవలెను.
నాకు వారిని
నాకు ప్రతిగా ఏమంటే అర్థం ఏంటండి? నేను నేను నిన్ను ఇశ్రాయేలీయులందుకు కావలివానిగా నియమించున్నాను గనుక నీవు నా నోటి మాటను విని నాకు ప్రతిగా వారిని హెచ్చరిక చేయాలి. నాకు ప్రతిగా నువ్వు హెచ్చరిక చేయాలంటే, నాకు ప్రతిగా అంటే నాకు బదులుగా, నాకు బదులుగా వారిని హెచ్చరిక చేయి అంటున్నాడు. నాకు బదులుగా ఇతన్ని పంపుతున్నానంటే అర్థం ఏంటి? నేను చెప్పాల్సింది అతడు చెప్ అతడు చెప్తున్నాడు అంతే. డైరెక్ట్గా దేవుడే చెప్పాలి. కానీ దేవుడే ప్లేసులు ఇప్పుడు ఎవరు చెప్తున్నారు?
చేస్తుంది.
యెహెజ్కేలు నాకు ప్రతిగా అంటే దేవుడే చెప్తున్నాడు డైరెక్ట్గా. మరి లెక్క చేయకపోతే ఎలా? వినకపోతే ఎలా? పట్టించుకోకపోతే ఎలా? దుర్మార్గతను వదిలేకపోతే ఎలా? ఏమండి, ఆయన చెప్పినా ఒకటే, నేను చెప్పినా ఒకటే అని అర్థం. ఇప్పుడు ఇప్పుడు యెహెజ్కేలు గారు చెప్పినా ఒకటే, దేవుడు చెప్పినా కూడా ఒకటేనంట, నాకు ప్రతిగా వారిని వెళ్ళి హెచ్చరిక చేయి. నాకు ప్రతిగా, నాకు ప్రతిగా అంటే ఆయనకు బదులుగా ఒక సేవకుడు వచ్చి హెచ్చరిక చేస్తున్నాడు. ఏమంటే హెచ్చరిక చేస్తున్నాడు, నాయనా నీ బ్రతుకును మార్చుకో, మార్చుకోకపోతే ప్రమాదం ఉంది, ప్రమాదం ఉంది. సంఘ సహవాసాన్ని మానుకోవద్దు. అంటే సంఘం అంటే క్రీస్తు కదండి, క్రీస్తు సంఘం కదా. సంఘ సహవాసాన్ని మానుకోవద్దు. మనకు దొరికేదే ఆదివారమే. ఆదివారం ఆరాధనకు మానుకోవద్దు, ఆదివారం సంఘానికి మానుకోవద్దని క్రైస్తవులకు హెచ్చరిక హెచ్చరిక చేస్తుంది ఎవరు ఇప్పుడు? సేవకుడు అంటే నీ బ్రతుకు, బ్రతుకుని ఏమంటే నీ బ్రతుకుకి హెచ్చరిక పుస్తకం అండి బాబు. సేవకుడు అంటే సేవకుడు అంటే ఎవరు అనుకుంటున్నారు? నీ బ్రతుకుకు హెచ్చరిక పుస్తకం ఆయన. మాట్లాడుతుంది యెహెజ్కేలు గారు కావచ్చు, నాకు ప్రతిగా వచ్చాడు, నాకు ప్రతిగా వచ్చాడు. నేను మాట్లాడినా ఒకటే, యెహెజ్కేలు గారు మాట్లాడినా ఒకటే, నా మాటనే యెహెజ్కేలు గారు చెప్తున్నాడు అంటున్నాడు. హెచ్చరిక పుస్తకంగా నువ్వు ఫీల్ అవ్వాలి. హెచ్చరిక చేస్తాడు, ఆత్మలను రక్షించుకోండి, మారు మనసు పొందండి, కుటుంబాలను మార్చుకోండి, సంఘ సహవాసాన్ని మానుకోవద్దు అని చేస్తున్న హెచ్చరిక దేవుడిది, నా మాట కాదు. దేవుడి హెచ్చరిక. దొరికేది వారం ఒక్కరోజు. ఆ వారం కూడా మానుకుంటే దేవుని మాటలకు మనం చాలా దూరం అయిపోతాం. ప్రియమైన దేవుని వాళ్ళ, దేవుని హెచ్చరికను మనము చాలా జాగ్రత్తగా గమనించకపోతే ప్రమాదం ఉంది, ప్రమాదం ఉంది, ప్రమాదం ఉంది ప్రియమైన దేవుని వాళ్ళ. అయితే అసలు సంఘ సహవాసాన్ని గురించి బైబిల్లో ఏమంటే, బైబిల్లో భక్తులు ఏమన్నా ఈ సంఘ సహవాసాన్ని గురించి ఏమైనా మాట్లాడారు అసలు? ఒకసారి బైబిల్లోకి వెళ్ళి చూద్దాం. మనకు సంఘ సహవాసం గురించి విలువ మనకు తెలియట్లేదు, కానీ బైబిల్లో భక్తులకు సంఘ సహవాసం గురించి విలువ ఎలా ఉందో కొన్ని విషయాలు.